ఈరోజు మనం దేని గురించి మాట్లాడుకుందాం అంటే avoiding behaviour గురించి మాట్లాడుకుందాం. కొంతమంది వ్యక్తులు తన కష్టమైన పనులు చేయడానికి ప్రయత్నించకుండా అవాయిడ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళు వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. బట్ ప్రొఫెషనల్లీ they are బాగా వల్నరబుల్గా ఉంటారు ఫెయిల్ అవ్వడానికి. అలాంటి సందర్భంలో వాళ్ళు స్ట్రెస్కి గురయ్యి నిద్ర పట్టడం లేదని లేకపోతే మానసిక సమస్యలతో మా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు అవాయిడ్ చేయకుండా ముందుకు వెళ్తాం వల్ల ఉపశమనం ఉంటుంది. ఆ అవాయిడ్ చేయకుండా ఎలా ముందుకు వెళ్ళాలన్న దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏ వ్యక్తి అయినా సరే తనకు కొత్తగా చేసే ప్రతి పనిని అవాయిడ్ చేయకుండా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. కొన్ని సందర్భాల్లో ఆ పనులు చాలా హెవీగా ఉంటాయి. అలాంటప్పుడు వాటిని స్మాల్ స్మాల్ స్టెప్స్గా తీసుకొని ప్రాక్టీస్ చేయాలి. తర్వాత లాజికల్గా థింక్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు నేను అవాయిడ్ చేస్తే భవిష్యత్తులో కష్టపడతాను, కానీ కొన్ని సందర్భాల్లో దేనికైతే నేను భయపడుతున్నానో అది నిజంగా జరగదని ఆలోచించాలి. వీటినన్నిటి గుర్తుపెట్టుకుని తర్వాత కొన్ని రిలాక్సేషన్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. జాకబ్సన్ ప్రోగ్రెసివ్ మజిల్ రిలాక్సేషన్ అని, డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అని ఉంటాయి. ఇవి చేయడం వల్ల వాళ్ళకి కొంత స్ట్రెస్ తగ్గి ఆ పని చేసేటప్పుడు గుండె దడ లేకపోతే స్ట్రెస్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత ఇవన్నీ చేసినా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోతే ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం వల్ల ముందుకు వెళ్తారు.